తిరుపతిలో జరిగినటువంటి ఈ విషాదం మీద అన్ని వైపుల నుంచి విమర్శలైతే వస్తూ ఉన్నాయి. దీని మీద ఉన్నత స్థాయి విచారణకైతే అందరూ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వమేమో కొందరు అధికారుల మీద చర్యలు తీసుకొని సైలెంట్ చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు కూడా చాలా కంప్లైంట్స్ వెళ్తూ ఉన్నాయి. సుమోటోగా తీసుకోవాలని చెప్పి లేఖలు రాస్తూ ఉన్నారు న్యాయవాదులు కూడా. ఈ క్రమంలో వంగవీటి నరేంద్ర వంగవీటి నరేంద్ర కేంద్ర హోంశాఖకు, మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేసి దీని మీద విచారణ జరిపించాలి అని చెప్పి ఒక రిప్రజెంటేషన్ పంపించారు. వంగవీటి నరేంద్ర తరపున ఆయన న్యాయవాది బాల న్యాయవాది బాల ఆయన కేంద్ర హోంశాఖకి, జాతీయ మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు చేశారు. కోట్ల మంది మనోభావాలకు సంబంధించిన విషయం, నమ్మకాలకు సంబంధించిన విషయం. ఆ విషయంలో ప్రభుత్వం చాలా అలసత్వం ప్రదర్శించింది. ఒక రాజకీయ పునరేకీకరణకు టీటీడీని వాడుకున్నారు. పూర్తిగా అసమర్థుల చేతుల్లోకి, ఏమాత్రము కూడా ఆ పరిస్థితుల మీద అవగాహన లేని వాళ్ళ చేతుల్లోకి వ్యవస్థను పెట్టి తద్వారా చాలామంది భక్తులు చనిపోవడానికి, చాలామంది క్షతగాత్రులు కావడానికి, చాలామందిని భయభ్రాంతులకు గురి చేయడానికి వాళ్ళు కారణమయ్యారు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ దీనికి బాధ్యులైన వాళ్ళు తప్పించుకోకూడదు. చట్ట ప్రకారం వాళ్ళను ఖచ్చితంగా శిక్షించాల్సిందే. కాబట్టి దీని మీద ఒక ఉన్నత స్థాయి విచారణ జరిపించండి అని అటు కేంద్ర హోంశాఖకు ఫిర్యాదు, ఇటు జాతీయ మానవ హక్కుల సంఘానికి కూడా ఫిర్యాదు. సో బేస్డ్ ఆన్ that త్వరలో డెఫినెట్లీ డీజీపీకి, చీఫ్ సెక్రటరీకి నోటీసులు వస్తాయి అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. మరి ఈ మొత్తం ఎపిసోడ్ ఎలాంటి టర్న్ తీసుకుంటుందో చూడాలి.